ఓకే బంటి, ఏంది ఖుషి పిలవక ముందే butterscotch die butterscotch vanilla chocolate dark chocolate తీసుకో. చిట్లో ఎన్ని ఐస్ క్రీమ్స్, కోన్ ఐస్ క్రీమ్స్ తీసుకో తీసుకో.
ఖుషి, నీకేది కావాలి?
ఎవరికి ఇస్తావు అది?
అదే ఖుషికి ఇవ్వు.
ఇదట ఖుషికి నాన్న, అదట ఖుషికి. ఖుషి తీసుకో, అది ఖుషికి. ఏ ఇది ఎవరికి? ఈపో ఎవరికి ఇస్తావు? అదెవరికి? హనీ అక్కకి. అదేం చాక్లెట్? అదేం ice cream?
ఇది నా butter butter scotch choco
Butter scotch. అదేం ఐస్ క్రీమ్? అదేం ice cream?
chocolate
Chocolate ice cream. ఇదేం ice cream?
dark chocolate.
Dark chocolate.
మంటి నాకు ఇది కావాలి.
Okay okay తినండి. బంటి నువ్వు ఇది తిన్నావు, అక్కకి ఇచ్చేసేయి. నువ్వు ఇది తిను, డార్క్ చాక్లెట్ నువ్వు తినవు అది.
ఇంకా నీకు ఏది కావాలి?
ఓపెన్ చేయండి.
Butter scotch లేక choco butter స్కాచా?
Open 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 open.
నీకు ఏది కావాలి? ఇదా చాకో బటర్ స్కాచా? ఇది తీసిస్తా ఆగు.
ఎవరికి ఏదో తీయండి. ఓపెన్ కుట్టి కుట్టి ఓపెన్.
నాకు ఇది వద్దా? నీకు ఇది కావాలా?
నువ్వు అది తినలేవు అందుకే.
ఇది వద్దా?
తిను తిను.
ఇదిగో. తీదు. ఏం బాగాలేదా?
ఎట్లుందిరా కుట్టిగాడు?
సూపర్
సూపరా? ఓపెన్. కారిపోతుందిరా కుట్టి, కారిపోతుందిరా కుట్టి.
బాగుంది, తిను. తినలే అంట.
కార్ వా సూపర్.
తింటావు తింటావు.
హనీ ఇంకేం వాడు ఇచ్చిండుగా తీసుకో.
వద్దు.
నువ్వు తిను తిను తిను, పోతుంది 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 పోతుంది.
అయ్యో అయ్యో నాకు
తిను తిను తిను. ఏ అరే అరే దానికి ఇచ్చేసి తిను. Open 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 open.
అబ్బో అబ్బో అబ్బో.
ఇచ్చేసి ఇచ్చేసి. అబ్బో అబ్బో అంటే అది కూడా అబ్బో అంటుంది. ఇయ్యి అట్లా పట్టుకొని తినని ఇయ్యి రాదు హనిగా.
ఇగో పట్ బంటి, ఇది బాగుంటది.
ఇచ్చేయి. తిను ఇక తిను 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 తిను.
ఎప్పుడో తినాలి.
సూపర్. ఎట్లుంది ఖుషి?
తిన్నావు.
ఎట్లుంది ఖుషి? ఖుషి ఎట్లుంది? ఐస్ క్రీమ్ ఎట్లుంది? సూపర్ ఉందా? బంటి నువ్వు తిను.
ఖుషి పోతుంది పోతుంది.
హని ఆగు. బంటి నువ్వు తిను తిను బంటి.
ఇగో ఇక్కడ ఇక్కడ.
ఏది నాకు? వా ఒక్కటి బయట తిను తిను. ఇక్కడ నాకు ఇక్కడ నాకు. హని ఆగు హని ఆగు, కారిపోతుంది హనీ ఇటు. తిను హని తిను తిను. అరే కింద పడేసింది ఐస్ క్రీమ్ అంతా.
అయ్యో
ఖుషి తీసి దాని మీద పెట్టే.
ఓకేనా?
అయ్యో తిను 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 తిను.
తింటావా? ఇది ఇది కావాలా?
తీసుకో అది తీసేసుకొని, అది మంచిది దానికి పాపం. అది ఇచ్చేసి అక్కకి ఇచ్చేసి నువ్వు అది తీసుకో. అరే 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 ఖుషి అది వద్దు.
ఇదే ఖుషి
ఖుషి ఇది ఇస్తుంది నీకు అక్క, ఇది తీసుకో, ఇది తీసుకోవే.
మంచిది. కుట్టి బౌల్ తీసుకురారు కదా
అయ్యో ఇది తీసుకో ఇది తీసుకో. అయ్యో సరే ఆ బౌల్ పెట్టి దానికి ఇచ్చేస్తే అది తింటుంది బిడ్డ.
ఎప్పుడు అంతే.
బౌల్ పెట్టి తినిగా తిను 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 తిను.
మంచిది.
ఏమైంది? నువ్వు తిను, నీది నువ్వు తిను. ఓకే తిను హనీ తిను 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 హనీ.
ఇగో ఇగో ఏ ఒర్రకు.
అయ్యో నువ్వు జరుగు హని, కొంచెం సైడ్కి ఉండి. బా ఖుషి తినరా, తినేసి. సరే కోప్పడకి ఇక స్పూన్ తోటి తినేసి అది అట్లా నాకేసి. ఓకే ఇక ఏం చేద్దాం మరి నువ్వే. సరే సరే ఖుషి పోతుంది మళ్ళీ, తిను తొందరగా. కిందంతా పడేసినట్టు పడేస్తున్నావు అంతా. ఏ కవిత మొత్తం పడేస్తుంది, తీసుకొని తినిపి. డాడు తిన్నాడు, తిని తిన్నాడు తిను.